ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. ముందుగా ప్రేక్షకులందరికీ కూడాను Sri Viswavasu Nama Samvatsara UGADI శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది సంవత్సరం మొత్తం కూడాను మీకు సకల శుభాలు వాటిల్లాలని చెప్పేసి ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా రాశి ఫలితాలు అనేటువంటిది వినపడంగానే మనందరికి కూడా గుర్తొచ్చేసేది మన సొంత రాశి. మన యొక్క రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. కానీ ప్రధానంగా రాశి ఫలితాలు అనేటువంటివి డిపెండ్ అయ్యేటువంటివి రెండు విషయాల మీద. ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఫలితాల మీద, అంటే గ్రహణాలు కానీ లేదంటే కనుకను మనకి యొక్క నవనాయకుల యొక్క ఫలితాలు అంటారు. ఈ నవనాయకుల ఫలితాలు అంటే ఏమిటంటే ఈ సంవత్సరంలోనూ ఎవరు ఎవరు ఏ గ్రహాలు ఏ యొక్క నాయకత్వాన్ని స్వీకరిస్తున్నాయనేటువంటి దాన్ని బట్టి మనకు ఉండేటువంటి ధరలు, అలాగే వాతావరణము, అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ప్రపంచంలో జరిగేటువంటి అల్లకల్లోలాలు ఇవన్నీ కూడాను దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ముందుగా నవనాయకుల యొక్క ఫలితాలు విన్న తర్వాత మన యొక్క రాశి ఫలితాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం ఆదివారం రోజు ఉగాది వస్తుంది కాబట్టి రాజు సూర్య భగవానుడిగా మనకు కనపడుతున్నాడు. రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, అదేవిధంగా అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి కూడా రవిగా కనపడుతున్నారు, రసాధిపతి శని, అదేవిధంగా నీరసాధిపతి బుధుడు. ఈ యొక్క నవనాయకులు వీరు ఈ సంవత్సరానికి, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి వీరు నవనాయకులు. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను సూర్యుడు మొత్తం కూడాను నాలుగు ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకున్నారు. అంటే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువ ఉండబోతుంది. అయితే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఉండడం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే కనుకను ప్రధానంగా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయి, అలాగే అతివృష్టి అనావృష్టులు కూడా ఉంటాయి ఎక్కువగా. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక గవర్నమెంట్స్ జాబుల్లో కూడా కొంచెం హాని ఉంటుంది, గవర్నమెంట్ జాబుల్లో చేసేటువంటి వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, రాజకీయ రంగాల్లోనూ అల్లకల్లోలాలు అనేటువంటి ఉంటాయి. ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఈ యొక్క రవి 4 ఆధిపత్యాలు తీసుకోవడం వల్ల కలిగేటువంటివి. అయితే శుభాలు ఏం కలుగుతాయి అంటే కనుక ఏవి కూడా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వ్యాపించడానికి ఈ సంవత్సరం అంతగా ఆస్కారం కనపడట్లేదు. అలాగే శని మనకి రసాధిపతి అవ్వడం వల్లను పెట్రోల్ వంటి రసాయనాల మీద కూడాను ఎక్కువగా డబ్బులు పెరిగేటువంటి ఆ యొక్క అధిక ధరలు పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నువ్వులు, నువ్వుల నూనె ఇలాంటి మొదలైనటువంటి చిరుధాన్యాలు కూడాను ఆకాశాన్ని అంటేటువంటి ధరలకు చేరుకునేటువంటి ఫలితం కనపడుతున్నది. అలాగే నీరసాధిపతిగా బుధుడు కనపడుతూ ఉండడం వల్ల వ్యాపారవేత్తలకు కొంచెం గడ్డు కాలమే ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కువగా ఎవరైతే కనుక సిల్వర్, గోల్డ్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం బాగుండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వస్త్ర వ్యాపారులకి వీళ్ళకి మాత్రం కొంచెము ఆ యొక్క ఆదాయం అనేటువంటిది అంతగా కనపడదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ధాన్యాధిపతి ఇక్కడ కుజుడు. కుజుడు ధాన్యాధిపతి అవ్వడం వల్ల ఎర్ర ధాన్యాలు ఏవైతే ఉంటాయో గోధుమలు, కందులు మొదలైనటువంటి ధాన్యాల మీద ధరలు చాలా ఎక్కువగా పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ధాన్యాలు కూడాను కొంత మేరకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి ఆ యొక్క ధాన్యాలను అమ్మేటువంటి వారికి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక నవనాయకుల ఫలితం ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఇంకా ఇన్డెప్త్గా మనం వచ్చేటువంటి వీడియోల్లో విడిగా మాట్లాడుకుందాం. ఇంకా మనకి ప్రధానంగా అందరికీ ఈ యొక్క రోజుల్లో ఎక్కువగా గమనిస్తుంది ఏంటంటే కనుక గ్రహణాల మీద అపోహలు, భయాలు అనేటువంటిది ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ సంవత్సరంలోనూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఈ ఉగాది నుంచి వచ్చేటువంటి అప్కమింగ్ ఉగాది వరకు కూడాను ఏమేమి గ్రహణాలు ఉన్నాయో మనం ఒక్కసారి చూసుకుందాము. 7వ తారీఖు సెప్టెంబర్ 2025 ఆదివారం రోజున మనకి రాత్రి 9 గంటల నుంచి మొదలుకొనేసి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే కనుక 3వ తారీఖు మార్చ్ 2026 మంగళవారం రోజు కేతుగ్రస్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. సాయంత్రం 5 గంటల నుంచి మొదలగు. ఈ రెండు గ్రహణాలు మినహాయించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. మన యొక్క భారతదేశంలో కనపడేటువంటి గ్రహణాలు ఈ రెండు మాత్రమే. అందరూ బాగా గుర్తుంచుకోండి. ఇక ఈ సంవత్సరము మనకి ఎక్కడ పుష్కరాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకుంటే కనుక 9వ తారీఖు మే నెల 2025న గురువు మిథున రాశిలోకి మారడం వల్లను సరస్వతీ నదికి ఈ యొక్క పుష్కరాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలోనూ మనకి 9వ తారీఖు నుంచి మొదలగు 12 రోజుల పాటు కూడా ఈ యొక్క పుష్కరాలు అనేటువంటివి సరస్వతీ నదికి ఉండబోతున్నాయి. ఇవి ఈ సంవత్సరంలోనూ జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది గ్రహ సంచారాల గురించి. ఎందుకంటే సంవత్సర ఫలితాలన్నీ కూడాను మూడు గ్రహాల మీద మెయిన్గా డిపెండ్ అయి ఉంటాయి. ఒకటి శని భగవానుడు, రెండు గురుగ్రహము, మూడు రాహు కేతుల యొక్క సంచార ఫలితాలే ఈ యొక్క ఉగాది రాశి ఫలితాలుగా మనం అందరం కూడా చెప్తుంటాం ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా సంచారం జరుగుతారు కాబట్టి మెయిన్గా వీళ్ళని డిపెండ్ అయ్యే మిగతా గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ కూడా తీసుకుంటాం. కానీ మెయిన్గా వీళ్ళ యొక్క సంచార ఫలితాన్ని పట్టుకునే మనం సంవత్సర ఫలితాలని వివరిస్తాం అనమాట. దాంట్లో ప్రధానంగా మనం గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ప్రస్తుతం ఈ రోజు ఉగాది సమయానికి గురువు వృషభ రాశిలో ఉన్నారు. 14వ తారీఖు మే 2025 నుండి 19వ తారీఖు అక్టోబర్ 2025 వరకు కూడాను మిథున రాశిలో స్వామివారి గురుగ్రహ సంచారం జరుగుతుంది. అయిన తర్వాత 20 తారీఖు అక్టోబర్ 2025 నుండి 5వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కూడాను కర్కాటక రాశిలోకి స్వామివారు ప్రవేశిస్తున్నారు. అయిన తర్వాత 6వ తారీఖు డిసెంబర్ 2025 నుండి ఉగాది వరకు కూడాను మిథున రాశిలోనే స్వామివారి యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను స్వామివారు మిథున రాశిలోనేను పూర్తిగా ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను పోయిన గత సంవత్సరంలో చూసుకుంటే శని సంచారము రాహు సంచారం అనేటువంటిది మారలేదు. కానీ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏంటంటే కనుకను పూర్తిగా ఈ యొక్క మూడు గ్రహాలు అనేటువంటివి మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి అనేకములైనటువంటి మార్పులు, అనేకములైనటువంటి ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలోనూ ద్వాదశ రాశుల వారి మీద ఉండబోతున్నాయి అన్నమాట. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే ప్రస్తుతం మీనరాశిలోకి రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అయితే 16వ తారీఖు మే 2025 నుండి కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తారు. కేతువు ప్రస్తుతానికి కన్యారాశిలో ఉన్నారు. అదే రోజు 16వ తారీఖు మే 2025న సింహరాశిలోకి కేతుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. సంవత్సరాంతం వరకు అంటే మళ్ళీ ఉగాది వరకు కూడాను ఇదే రాశిలోను ఈ యొక్క రాహు కేతుల యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. ఇక శని సంచారం గురించి మాట్లాడుకుంటే శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నారు. కుంభరాశి నుంచి 30 తారీఖు మార్చి 2025న మీనరాశిలోకి శనిగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. శని భగవానుడు కూడా 2.5 ఇయర్స్కి వన్స్ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను మనకి శని భగవానుడు అనేటువంటిది మీనరాశిలోనే ఉండబోతున్నారు. ఇవి పూర్తిగా జరిగేటువంటి గ్రహ సంచారాలు. దీన్ని బట్టి మీ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కలిగేటువంటి శుభ అశుభ ఫలితాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఒక విశ్వావసునామ సంవత్సరం చూసుకుంటే ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఫస్ట్గా చెప్పాల్సినటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే కనుక మీకున్నటువంటి అష్టమ శని దోషం అనేటువంటిది ఈ సంవత్సరం నుంచి తొలగిపోయింది. గత 2.5 ఇయర్స్ నుంచి హెల్త్ వైజ్గా అలాగే ఫైనాన్షియల్ వైజ్గా ఏదైతే స్ట్రగుల్ మీరు పడుతున్నారో కర్కాటక రాశి వారికి దాని నుంచి రిలీఫ్ వచ్చిందనే మనం చెప్పుకోవాలి. అయితే వృత్తిరీత్యా, ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఈ యొక్క సంవత్సరము ఎలా ఉండబోతుంది కర్కాటక రాశి వారికి, ముందు దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ యొక్క సంవత్సరం మనం చూసుకుంటే కనుక నవమ స్థానంలోకి శనిగ్రహ సంచారం జరిగింది, వ్యయస్థానంలోకి గురుగ్రహ సంచారం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం. ఒక దోషం పోయింది అని చెప్పేసి ఆనందపడే లోపలే ఈ యొక్క సంవత్సరం మనం చూసుకుంటే కనుక వ్యయంలో గురుగ్రహ సంచారం, అష్టమంలో రాహుగ్రహ సంచారం, ఈ రెండు కొంచెము ఇబ్బంది పెట్టేటువంటి విషయాలుగా మనం చెప్పుకోవాలి. ముందుగా వ్యయ గురువు వల్ల ఏం జరుగుతుంది మీకు వృత్తిరీత్యా ఇప్పటి వరకు కూడా ఏంటంటే కనుక అండి మీకు ఎదుగుదల, కీర్తి ప్రతిష్టలు, మీకు అనుకూలమైనటువంటి వాతావరణంగా ప్రతి చోటని మీరు మార్చుకోగలిగినటువంటి శక్తి, ఆ లక్ అనేటువంటిది మీకు ఫేవర్గా ఉంది ఇన్ని రోజులు. కానీ ఈ యొక్క సంవత్సరం ఏంటంటే కనుకను ఆ యొక్క లక్ ఫ్యాక్టరీ అనేటువంటిది కొంచెం తగ్గుముఖం పట్టబోతున్నది. కాబట్టి ప్రతి దాని మీద ఫోకస్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా శారీరక శ్రమను కూడా కొంతమేరకు పెంచుతేనే మీ యొక్క వృత్తి జీవనంలో మీకు ఉన్నతి చేకూరుతుంది. ఈ విషయాన్ని కర్కాటక రాశి వారు బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇక వ్యాపారస్తుల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే కనుకను ద్వితీయ కేతుగ్రహ సంచారము, నవమ మనకి శనిగ్రహ సంచారం అనేటువంటిది కొంతమేరకు అనుకూలిస్తున్నది. కాబట్టి ఉద్యోగస్తులకు కొంతమేరకు మధ్యస్థమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఎక్కువగా వస్త్ర రంగంలో ఉన్నటువంటి వారికి, కిరాణా షాప్ రంగం వారికి, అలాగే సూపర్ మార్కెట్స్ రన్ చేసేటువంటి వాళ్ళకి, అలాగే హాస్పిటల్స్ ఉన్నటువంటి వారికి మాత్రం కొంతమేరకు ఈ యొక్క సంవత్సరం అంతగా అనుకూలించదు. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వ్యయస్థాన గురువు వల్లను కొంతమేరకు నష్టము అనేటువంటిది కనపడుతున్నది. కాబట్టి తద్వారా కొంతమేరకు జాగ్రత్త వహించాల్సిన అవసరం సుస్పష్టంగా ఇక్కడ కనబడుతుంది. అదేవిధంగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారు కూడాను ఈ యొక్క సంవత్సరం కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండబోతుంది. ఆర్థిక వ్యవస్థ రీత్యా చిన్నపాటి చికాకులు, గొడవలు వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారంలో కూడాను తగు జాగ్రత్తలు, సెక్యూరిటీ వహించడం అనేటువంటిది ఎంతో ఇక్కడ సూచించేటువంటి విషయము.
పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను వృత్తిరీత్యా కానీ వ్యాపారరీత్యా కానీ మధ్యస్థమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి కర్కాటక రాశి వారికి. పూర్తి స్థాయిలో చెప్పుకోవాలంటే లక్ ఫ్యాక్టరీ తక్కువ ఉంది కాబట్టి మీ యొక్క పూర్తి ఎఫర్ట్స్ అనేటువంటిది మీ కెరియర్ మీద పెడితేనే ఈ సంవత్సరం మీరు సర్వే అవ్వగలుగుతారు, ఉన్నతిని చేకూర్చుకోగలుగుతారు. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని మనం గమనిస్తే కనుక విద్యా వ్యవస్థ అంతా కూడా చాలా చక్కగా ఉందండి. అష్టమ స్థాన రాహు వల్ల ఏంటంటే కనుకను కొంచెం మీ ఫ్రెండ్స్ తోటి మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణంతో కొంచెం జాగ్రత్త వహించాలి. ఎక్కువగా అనవసరమైనటువంటి ఆలోచనలు మీ మైండ్లోకి తీసుకోకపోవడం అనేటువంటిది ఎంతో చాలా మంచిది ఈ సంవత్సరము. అదేవిధంగా ఏకాగ్రత విషయంలో కూడా కొంతమేరకు శ్రద్ధను వహించాలి. ఎందుకంటే కనుక డైవర్షన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. ఇక ఉన్నతమైనటువంటి విద్యలకు ప్రయత్నం చేసేటువంటి వారికి అనుకూలించబోతుంది ఈ సంవత్సరము. అదేవిధంగా విదేశీయానం గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి మాత్రం కొంచెం ఖర్చుతో కూడినటువంటి వ్యవహారంగా మారబోతున్నది ఈ సంవత్సరంలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చెప్తే విదేశాల్లో ఎవరైతే కనుక ఎడ్యుకేషన్ వైజ్గా వెళ్ళారో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అదేవిధంగా స్థానచలనం అంటే ఉన్నటువంటి చోటు నుంచి వేరే చోటుకి మారేటువంటి సూచనలు కూడాను ఈ సంవత్సరం కనపడుతూ ఉన్నది విద్యారంగం వ్యవస్థలోను. ఇక కుటుంబ ఆర్థిక వ్యవస్థల గురించి మనం చూసుకుంటే కర్కాటక రాశి వారికి కుటుంబ వ్యవస్థని మనం చూసుకుందాం. ద్వితీయ కేతుగ్రహ సంచారం అనేటువంటిది ఏంటంటే కనుక సతమతమైనటువంటి వాతావరణాన్ని ఇంట్లో నెలకొంటుంది. అంటే కొన్ని రోజులు ఇంటి వాతావరణం మీకు ఎంతో అనుకూలిస్తుంది, దాని ద్వారా మీరు ఎన్నో లాభాలు పొందుతారు, ఆనందంగా ఉంటారు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని పొందుతారు. కానీ ఏదో చిన్న సందర్భంలోనూ ఒక చిన్న గొడవే కదా అని మీరు లైట్ తీసుకున్నదే మీకు పెద్దగా మారిపోయేసి ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు కనపడుతున్నాయి ఈ సంవత్సరంలో. కాబట్టి కుటుంబ వ్యవస్థలోనూ మీరు మాట్లాడేటువంటి సమయంలో కానీ, హామీలు ఇచ్చేటువంటి సమయంలో కానీ, అలాగే కుటుంబ వ్యవస్థలో నలుగురితో కలిసి ఉన్నప్పుడు మీరు ప్రవర్తించేటువంటి విధానం మీద కొంతమేరకు శ్రద్ధను వహించాలి. మూడో వ్యక్తి మాటలను తలకెక్కించుకోవడం ఈ యొక్క సంవత్సరం అస్సలు మంచిది కాదు. దానివల్లే కుటుంబ సమస్యలు అనేటువంటిది అధికమయ్యేటువంటి సూచనలు కనపడుతున్నాయి. అలాగే జీవిత భాగస్వామితో కూడా కొంతమేరకు స్పర్ధలు, దూరము, ఎడబాటు వాటిల్లబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాల్సిన విషయం. కాబట్టి కర్కాటక రాశి వారు ఏంటంటే కనుక కుటుంబ వ్యవస్థ రీత్యా మీరు వ్యవహరించేటువంటి సమయంలో జాగ్రత్త వహిస్తే చాలు, మిగతావన్నీ కూడా బాగున్నాయి. అలాగే కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఆస్తి గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సద్దుమడుగుతాయండి. కొంచెం సంవత్సర ఆఖరి వరకు మాత్రము కొంతమేరకు సాగుతాయి, కానీ చివరాఖరికి విజయం మీ పట్లే ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక ప్రేమ జీవనం అనేటువంటిది ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంతగా అనుకూలించదు. అష్టమ రాహు యొక్క సంచారము, అదేవిధంగా చూసుకుంటే ద్వితీయ కేతుగ్రహ సంచారం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు కనపడట్లేదు.
ఇద్దరి మధ్య కూడాను ఆ యొక్క స్పర్ధాలోపం అనేటువంటి తగ్గుతుంది. పరస్పరము ప్రేమాభిమానం అనేటువంటిది కూడాను కొంతమేరకు తగ్గుముఖం బట్టి ఎడబాటు, దూరం అనేటువంటిది వాటిల్లబోతున్నది ఈ సంవత్సరం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఆరోగ్యరీత్యా కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందంటే కనుకను అష్టమ రాహు వల్ల ఆ యొక్క వాహన ప్రమాద దోషాలు అయితే కనుక కనపడుతున్నాయండి. అది మినహాయించి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు మునుపట శని వల్ల మీరు ఏవైతే కనుక అనుభవించారో అవన్నీ కూడా ఖచ్చితంగా తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. కానీ దూర ప్రాంత ప్రయాణాలు చేసేటువంటి సమయంలో, వాహన ప్రయాణాలు చేసేటువంటి సమయంలో మాత్రము తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఇక్కడ సూచించేటువంటి విషయం. ఎందుకంటే అష్టమ రాహు వల్ల గాయాలు, ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఆర్థిక వ్యవస్థను మనం చూసుకుంటే కనుక ఆర్థికంగా ఏంటంటే కనుక కుటుంబ విషయంలో ఇంట్లో శుభ కార్యక్రమాల వల్ల కానీ, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క అనారోగ్య సమస్యల వల్ల కానీ కొంచెం ఖర్చు అధికమవుతుంది తప్ప మినహాయించి మీ యొక్క ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా సజావుగా కొనసాగుతాయి. ఓవరాల్గా చూసుకుంటే కనుకను ఒక 65% మాత్రము అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మిగతా ఆ యొక్క నెగిటివ్ ఫలితాలు అవి తొలగడానికి ఏ విధమైనటువంటి పరిష్కారాలు చేసుకోవాలంటే కనుక ప్రధానంగా ఇక్కడ అష్టమ రాహు దోషం కనపడుతున్నది కాబట్టి 18 మంగళవారాలు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గరను రాహుగ్రహానికి పూజ చేయించి మినుములు దానంగా ఇవ్వండి. దుర్గా అమ్మవారిని ఎక్కువగా పూజించండి. ఈ యొక్క రాహు ప్రభావం ఎక్కువగా మీ మీద కనపడుతున్నట్టుగా మీరు భావన చెందితే, అంటే ఇందాక నేను చెప్పినటువంటి సిమ్టమ్స్ కనపడితే కనుక ఖచ్చితంగా ఒక్కసారి చండీ హోమాన్ని జరిపించుకోండి. తద్వారా ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి అశుభాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా వ్యయస్థానంలో ఉన్నటువంటి గురువు వల్ల లక్ ఫ్యాక్టరీ తగ్గుతుంది కాబట్టి ఎక్కువగా సాయిబాబా వారిని కానీ దత్తాత్రేయ స్వామి వారిని పూజించడము, దర్శించడం అనేటువంటిది గురుబలాన్ని ఇంక్రీజ్ చేస్తుంది. గోసేవన చేయండి. గోకి గ్రాసాన్ని కానీ లేదంటే నానబెట్టినటువంటి నవధాన్యాలు అంటే శనగలను తినిపించడం వల్ల కూడాను గురుబలం ఇంక్రీజ్ అయ్యేసి లక్ ఫ్యాక్టరీ అనేటువంటిది మీకు ఫేవర్గా మారుతుంది. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను అనుసరిస్తూ ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి సకల విధములైనటువంటి అశుభాలన్నీ కూడా అధిగమించి సకల శుభాలు మీకు చేకూరేసి ఈ సంవత్సరం అంతా కూడాను సకల విధములైనటువంటి సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.